అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్, రేపు స్కూళ్లకు సెలవు ప్రకటించిన ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లోని పలు ఆలయాల్లో వసంత పంచమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పంచమి ఇవాళ రేపా అని ప్రజల్లో ఉన్న సందిగ్ధతపై పండితులు ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. నేడు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు గంటల వరకు చవితి తిథి ఉంది. ఆ తర్వాత పంచమి మొదలవుతుందన్నారు. రేపు ఉదయం ఆరు యాభై నిమిషాలకు సూర్యోదయం ఉంటే పంచమి తిథి ఆరు యాభై రెండు వరకు ఉందని చెప్పారు. అయితే ఇవాళ ఏడు తొమ్మిది నుంచి పన్నెండు ముప్పై ఐదు వరకు సరస్వతి పూజకు మంచి సమయం అని చెప్పారు. ఇక వసంత పంచమి సందర్భంగా నిర్మల్ జిల్లా బాసర ఆలయాన్ని భక్తులు పోటెత్తారు. ఆదివారం సెలవు రోజు కావడంతో భారీ భారీగా బాసర ఆలయాన్ని భక్తులు పోటెత్తారు. అయితే ఆ భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. అక్షరాభ్యాస పూజలకు దాదాపు రెండు గంటలు అమ్మవారి దేవికి పడుతుంది. అయితే అయితే వసంత పంచమి పర్వదినాన్ని ఈరోజు జరుపుకుంటున్నప్పటికీ రేపు కూడా పంచమి తిథి ఉంది. దీంతో తెలంగాణ ప్రభుత్వం సోమవారం ఆప్షనల్ హాలిడే ఇచ్చింది. దీని ప్రకారం రేపు అంటే ఫిబ్రవరి మూడున సెలవు విద్యా సంస్థలు యాజమాన్యాలపై ఆధారపడి ఉండనుంది. వసంత పంచమి పెద్ద ఎత్తున అక్షరాభ్యాస పూజలు చేస్తారు. దీంతో తెలంగాణ సర్కార్ స్కూళ్లకు ఆప్షనల్ హాలిడే ఇచ్చింది. దీంతో ఆయా స్కూళ్ళు తమ అవసరాలను బట్టి సెలవు ప్రకటించుకునే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్.